మంచో చెడో, అదృష్టమో దురదృష్టమో, కష్టమో నష్టమో లైఫ్లో ఒక బిగ్ డెసిషన్ తీసుకున్నారు. మూవ్ ఆన్ అయిపోయి మళ్ళీ ఎవరి జీవితాన్ని వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు నచ్చిన వాడిని చేసుకున్నారు. కుదిరితే విష్ చేయాలి, లేకపోతే ఇప్పటి నుంచైనా హ్యాపీగా ఉంటారు అనుకోవాలి. అంతేకాని నెగిటివిటీ ఎందుకు? ఒకరి వల్ల ఇబ్బంది పడినా మోసపోయినా ఎలా ఉన్నా కొంతమంది నెగిటివ్గానే పోస్ట్ చేస్తారు, స్టేటస్లో పెట్టుకుంటారు. అది చూసి అనవసరంగా అతన్ని అనుకున్నాం, అంతా తనే మోసం చేసింది, పాపం అమాయకుడు, లేదు ఆమె అమాయకురాలు, ఎందుకు ఇవన్నీ? ఇంకా ఎన్ని రోజులు, ఎన్ని పోస్టులు? వాళ్ళు మూవ్ ఆన్ అయ్యారు కదా, బాగానే ఉన్నారు, ఉండాలి, ఉంటారు కూడా. ఎందుకు ఇదంతా అంటే చాలాసార్లు అబ్జర్వ్ చేశా, ఒకరి గురించి ఒకరిని కంపేర్ చేసి ఒకసారి ఒకరిని మోయడం, ఇంకోసారి ఇంకొకరిని మోయడం. సరే అనడంలో అయినా కన్సిస్టెన్సీ ఉందా అంటే అది లేదు. ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో వాళ్ళకు కూడా తెలుసో తెలియదో. అందుకే మ్యూచువల్ డెసిషన్ తీసుకున్నారు, దూరంగా వెళ్ళిపోయారు, కొత్త జీవితంతో సెటిల్ అయ్యారు. కరెక్టే, సెలబ్రిటీ హోదాలో ఉంటే అందరూ ఏదో ఒక స్టేజ్లో ఏదో ఒక దానిలో ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అని. కానీ అది వాళ్ళ పర్సనల్ లైఫ్, ప్రైవేట్గా ఉందామనే కదా ఎక్కడా వాళ్ళ నోటి నుంచి కానీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ బయటపడలేదు. కానీ ఇలా వాళ్ళ గురించి వచ్చే న్యూస్, మీమ్స్, గాసిప్స్, కమెంట్స్ వల్ల, ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న నెగిటివిటీ వల్ల కొత్తగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారుగా. ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు, మెచ్యూరిటీ వచ్చిన వాళ్ళే బ్యాడ్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే పాజిటివ్గా ఉండేది ఎంతమంది? చాలా తక్కువ కదా. ఇటువంటి నెగిటివ్ న్యూస్తో కొంతమంది అయినా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు కదా. వాళ్ళు ఇలాంటివి ఏవైనా జరిగితే ఫ్యూచర్లో నెగిటివ్గానే ఆలోచిస్తారేమో, అసలు పాజిటివ్ థింకింగ్ అనేదే ఉండదేమో. కొంచెమైనా ఆలోచించాలి కదా మనం ఫ్యూచర్ జనరేషన్స్ గురించి.